MS99 టీవీకి స్వాగతం.
డీఎస్సీ ఫలితాల్లో కర్నూలు ప్రతిభ కోచింగ్ సెంటర్ ప్రభంజనం సృష్టించిందని ఆ సంస్థ అధినేత అరుణాచల్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతిభ కోచింగ్ సెంటర్ నందు కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు ఇటీవల విడుదలైన మెగా డీఎస్సీ ఫలితాల్లో దాదాపు 400 మందికి పైగా ఉద్యోగాలు సాధించినట్లు తెలిపారు. ప్రణతల మిత్రులు సహాయంతో కర్నూలు జిల్లాలో 1996లో స్థాపించిన ప్రతిభ కోచింగ్ సెంటర్లో డిఎస్సిలో అభ్యర్థులు ఉత్తమ ఫలితాలు సాధించినట్లు చెప్పారు. అంతేకాకుండా తమ కోచింగ్ సెంటర్లో ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఫీజులో 50% రాయితీ కల్పించినట్లు తెలిపారు. ఈ ఫలితాల్లో బయాలజికల్ సైన్స్లో నాగరాజు డిస్ట్రిక్ట్ టాపర్గా నిలిచారని, సుమలత 10వ ర్యాంకు సాధించిందని వివరించారు. ఇక్కడికి చాలామంది అభ్యర్థులు రాలేకపోయారని, సర్టిఫికేట్ల సర్దుబాటులో ఉన్నారని తెలిపారు. ఈ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులంతా భవిష్యత్తులో వారి కండ్లలో పడిన పేద విద్యార్థులకు కూడా సహాయం చేసి సమాజంలో తోడ్పాటాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అనంతరం ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులను అభినందించారు. జిల్లాలో మంచి ర్యాంకులు సాధించడంతో పాటు సుమలత అనే అభ్యర్థి ఎస్ఏ సోషల్, ఎస్ఏ తెలుగు మరియు ఎస్జిటి ఉద్యోగాలను ఒకేసారి 3 ఉద్యోగాలకు ఎంపికైనట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సుమలత మాట్లాడుతూ, నాకంటే మా సార్కి నాపై నమ్మకం ఎక్కువ ఉందని డిఎస్సిలో 3 ఉద్యోగాలు సాధించిన సుమలత పేర్కొన్నారు. తమకు ఒక ఉద్యోగం వస్తే చాలని అనుకుంటే ప్రతిభ కోచింగ్ సెంటర్లో క్యాప్షన్ పేరుతో తయారు చేసిన విద్యార్థులకు ప్రాక్టీస్ చేసి ఈ ఉద్యోగాలకు కారణమైందన్నారు. నాకే కాక ఆర్థికంగా వెనుకబడిన అభ్యర్థులందరికీ అరుణాచల్ రెడ్డి సారు మంచి ప్రోత్సాహం అందిస్తూ ఫీజులో రాయితీ కల్పిస్తూ ప్రోత్సహించారని ఆమె వివరించారు. ఆయనకు మా జన్మంతా రుణపడి ఉంటామని ఆమె పేర్కొన్నారు.
కష్టపడి చదివి వాళ్ళ భర్త ప్రోత్సాహంతో, వాళ్ళ సారు చెప్పినట్టు ప్రోత్సాహంతో 89.4 టాప్ మార్క్స్ సంపాదించుకోవడం జరిగింది. తర్వాత సుమలత దానన్న అరుణ్ నూరుల్లా దానన్న కుటుంబ సభ్యురాలు కాలేదంటారు. తర్వాత గారి శ్రీమతి విజయ శశికళ, తర్వాత వాళ్ళిద్దరు. ఈ విధంగా 80 పైనే ఉద్యోగాలు, అంటే 80 మార్కుల పైనే ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు 80 మార్కుల పైన ఉద్యోగాలు తెచ్చుకునేటువంటి వాళ్ళు, 80 మార్కుల పైన టాపర్స్.
కానీ ఇదంతా రిక్రూట్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరినీ సమావేశపరిచి ఇంకొక సమావేశం ఏర్పాటు చేసి వీళ్లకు అందరికి కూడా ఘనంగా సన్మానం చేయాలని ప్రతిభా విద్యా సంస్థ అభిప్రాయపడుతున్నది, చేస్తూ ఉంది, చేస్తారు కూడా. ఎవ్రీబడి. బట్ ఈరోజు మాకు చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే మేము 1996లో ప్రతిభ అనే విద్యా సంస్థను కర్నూలు పట్టణంలో స్థాపించి మా మిత్రుల సహాయం చేత ఈరోజు అంటే నియర్లీ 30 సంవత్సరాలు అవుతుంది. 96లో ఎలా ఫలితాలు సాధించామో 30 సంవత్సరాలు కంటిన్యూగా చేస్తూ ఈడిఎస్సికి కూడా అటువంటి ఫలితాలే పునరావృతం కావడం అనేది మేము ఈ సమాజానికి చేసుకున్నటువంటి ఒక సమాజం నాకు ఇచ్చినటువంటి దక్షిణాన్ని మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఏదో ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు రన్ చేసి క్లోజ్ చేసుకోవడము, మళ్ళీ వెళ్ళిపోవడము అలా కాకుండా 30 సంవత్సరాల నుంచి ఈ ఫలితాలను సాధిస్తూ ఉన్నటువంటి విద్యా వ్యవస్థనే కర్నూలు ప్రతిభ కోచింగ్ సెంటర్. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఈడిఎస్సికి ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫ్రీ కోచింగ్ అలాట్ చేసినటువంటి వాళ్ళలో మన దగ్గర ఎస్సీ విద్యార్థులు 123 మంది, ఎస్టీ విద్యార్థులు 46 మంది కోచింగ్ తీసుకున్నారు. గవర్నమెంట్ అలాట్ చేసినప్పుడు గవర్నమెంట్ 15% వస్తేనే అమౌంట్ పే జరగడం జరుగుతుంది, లేకుంటే లేదని 20% అమౌంట్ కట్ చేసి వేయడం జరిగింది. బట్ దానికి కసిగా పనిచేయడం వలన ఈరోజు అవుట్ ఆఫ్ ఆ 169 మెంబర్లో ఓపెన్ కాంపిటీషన్లోనే 28 మెంబర్స్ వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా నియర్లీ ఒక 58 నుంచి 60 మందికి ఉద్యోగాలు వస్తూ రాష్ట్రంలో మేబీ ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. రేపు ఫలితాలు వస్తే ఆ పొజిషన్ మనకు తెలుస్తుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే, అది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి రిజల్ట్. కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే మా గ్రామ విద్యార్థి, మా అబ్బాయి నాగరాజ్ అనే అబ్బాయి బయాలజికల్ సైన్స్లో డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్, సుమలత అనే అమ్మాయి సోషల్ స్టడీస్లో 10th rank, సంపత్ అనే అబ్బాయి తెలుగులో 5th rank. ఈ విధంగా 80 పైన మార్కులు తెచ్చినటువంటి విద్యార్థులు మా విద్యార్థులు అనేక మంది ఉన్నారు. ఆ అనేక మంది విద్యార్థుల్లో కొంతమంది విద్యార్థులే ఇక్కడ మనకు వీలవుతూ కనిపిస్తూ ఉన్నారు. దానికి రీజన్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఇక్కడికి రాలేకపోయారు. బట్ వ్యవస్థ తరపున, సమాజం తరపున నేను వాళ్ళని కోరేది ఒకటే, మీలాగా ఇక్కడికి వచ్చినారు అంటే ఎవరెవరు సహాయం చేసింటే వచ్చింటారు. ఆ సహాయం చేసినటువంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీలాంటి విద్యార్థులు మీకు ఎక్కడైనా వెదరైతే సహాయం చేయవలసిందిగా మీ ముందు వాళ్లకు సలహా ఇస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you sir.
6 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నటువంటి నిరుద్యోగులకి ఇది ఒక మంచి శుభవార్తని చెప్పవచ్చు. ఎందుకు అంటే 6 సంవత్సరాల నుండి కష్టపడుతూ ఫలితాలు అనేటువంటివి నిన్న 11 గంటల సమయంలో విడుదల కావడం అనేటువంటి జరిగింది. అందులో నాకు first rank school assistant biological science district first rank రావడం అనేటువంటి జరిగింది. ఆ ర్యాంక్ రావడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే కర్నూలు ప్రతిభ. మళ్ళీ కర్నూలు ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే కర్నూలు ప్రతిభ అనేటువంటిది ఈ రోజు నుండి ఈ రోజు మాత్రమే నేను మాట్లాడేది కాదు. మా కుటుంబ సభ్యులలో మా తాతల నుంచి కానీ మాకు అన్ని విధాలుగా అండగా ఉన్నటువంటిది ఏది అంటే ప్రతిభ కోచింగ్ సెంటర్. మరి ఆ ప్రతిభ కోచింగ్ సెంటర్లో 2008 డిఎస్సిని మనం తీసుకుంటే ఆ 2008 డిఎస్సిలో కర్నూలు డిస్టిక్ టాపర్గా బి లక్ష్మీ నరసింహులు అనేటువంటి వ్యక్తి సెలెక్ట్ కావడం అనేటువంటి జరిగింది. ఆ 19 సంవత్సరాల తర్వాత ఆ చరిత్రను తిరిగి రాసినటువంటి మరొక వ్యక్తి, ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే నాగరాజు అనేటువంటి వ్యక్తి. మరి ప్రతిభ గురించి మనం మాట్లాడినట్లయితే ప్రతిభ పేపర్ అనాలిసిస్ కానీ, ప్రతిభలో ఇచ్చేటువంటి కోచింగ్ కానీ అన్ని విధాలుగా పిల్లలకు సూచనలు, సలహాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మళ్ళీ దీనికి మూల స్తంభమైనటువంటి డాక్టర్ అరుణాచల్ రెడ్డి గారు మళ్ళీ పేద విద్యార్థులకైతేనేమి, అనాథ పిల్లలకైతేనేమి దాదాపుగా 50% వరకు కూడా ఫ్రీ కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఏది ఏమైనప్పటికీ ఈ 2025లో సెలెక్ట్ అయినటువంటి ప్రతి విద్యార్థికి, ప్రతి ఉపాధ్యాయునికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రతిభా కోచింగ్ సెంటర్ మేనేజ్మెంట్ అనేటువంటిది మా వెనుక ఉంటూ అనేక అండదండలతో మమ్మల్ని ముందుకు నడిపించినందుకు ప్రతిభా కోచింగ్ సెంటర్ యాజమానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు 85 85.6782తో కర్నూలు డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటువంటి జరిగింది. నా పేరు
నేను ప్రతిభ కోచింగ్ సెంటర్ 2017లో ఇక్కడ కోచింగ్ తీసుకున్నాను. తర్వాత అప్పుడు జస్ట్ పాయింట్స్లో మిస్ అయింది నాకు జాబు. తర్వాత 2019లో మళ్ళీ ఇక్కడ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చాము. అప్పటి నుంచి సార్ చాలా బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ క్వశ్చన్ పేపర్ చెయ్యాలి అంటే చాలా టఫ్ అన్నమాట ప్రతిభ క్వశ్చన్ పేపర్ అనేది. అది మాకు చాలా బాగా ఉపయోగపడింది. కరోనా సమయంలో కూడా అరుణాచలం సార్ చాలా బాగా మాకు హెల్ప్ చేశారు ఆర్థికంగా కూడా. అంటే మేము డబ్బులు కట్టలేం సార్, మేము ఎగ్జామ్స్ రాయలేం సార్ అని అంటే కూడా సార్ ఏం లేదులేమో మనదే కదా వచ్చి ఫ్రీగానే రాసుకోండి అని కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. సార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడు కనిపించినా నా మీద నాకే నమ్మకం లేదు నేను 3 జాబులు కొడతాను అని. కానీ సార్ మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా కూడా మా స్టూడెంటే ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఈసారి ఖచ్చితంగా 3 జాబులు వస్తాయి అంటే నేను అనుకునేదాన్ని అనమాట. నేను ఒకటి కొట్టడానికి ఇంత ఇబ్బంది పడుతున్నానే, సార్కి నా మీద ఎట్లా నమ్మకం అని. కానీ గురువుకు మాత్రం శిష్యుల మీద ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంటుందని. HGT 90 rank వచ్చింది district. Social SA social 10th rank, district 10th rank. SA Telugu 102 rank అంతే.